మేడం ఏం చేస్తారంటే ఇక్కడ నిక్షయ మొత్తం డిస్ట్రిక్ట్ వైజ్గా నిక్షయ ఓపెన్ చేసారు ఇవాళ మార్నింగ్. అందులో ఎన్ని కాల్స్ వచ్చినాయి, సైట్ అన్ని ఇంజెక్షన్స్ ఇచ్చినాము. అవి ఇప్పుడు రోజుకు మన ఒక్క నుంచి 100 కేసులు అంటే డైలీ 1000 కేసెస్ అవుతుంది. లేదంటే మెడికల్ ఆఫీసర్కి ఇన్ఫార్మ్ చేస్తున్నారు. నెగిటివ్ ఉన్న వాటిని ఇన్ఫార్మ్ అంతేనా? డౌట్.
పేరు చెప్పి, పోస్ట్ చెప్పి, చెప్పండి.
నా పేరు dr. rubina, నేను medical officer PHC station Ghanpur. ఈరోజు ఆశా డే మీటింగ్ పెట్టుకున్నాము. ఆశా డే ఈరోజు థీమ్ ఏంటంటే యుక్త వయసులో రక్తహీనతను నివారించడం మరియు బాలింతలు గర్భిణీలకు పౌష్టికాహారం గురించి డిస్కస్ చేస్తున్నాం. మరియు గవర్నమెంట్ డెలివరీస్ ఎట్లా పెంచాలి, సిజేరియన్ సెక్షన్ ఎట్లా తగ్గించాలి, ప్రైవేట్ డెలివరీస్ ఎట్లా తగ్గించాలి, దాని గురించి మాట్లాడినాము. ఆశాలకి చెప్పిన మోటివేట్ చేసినాము, గవర్నమెంట్ డెలివరీస్ తీసుకురమ్మని, ప్రైవేట్ డెలివరీస్ తగ్గించమని. ఇంకా టీబీ ముక్త భారత్ ప్రోగ్రామ్ గురించి కూడా డిస్కస్ చేసినాము. ఎన్రోల్మెంట్ పెంచమని నిక్షయ్ యాప్లో, ఇంకా వాళ్ళని ఎక్స్రేస్కి తీసుకురమ్మని చెప్పినాము. సెప్టెంబర్ 12th 15th last ఉంది టీబీ ముక్త భారత్. ఆ లోపు మనం ఎన్రోల్ చేసిన పాపులేషన్ అందరినీ ఎక్స్రేలు తీపియాలి. ఒకవేళ ఎక్స్రేలో పాజిటివ్ వస్తే మేము స్పూటంకి పంపిస్తున్నాము. స్పూటంలో పాజిటివ్ వస్తే దానికి ట్రీట్మెంట్ పెడుతున్నాము. ఇప్పటిదాకైతే మాకు ఎక్స్రేస్లో పాజిటివ్ రాలేదు. 165 ఎక్స్రేస్ చేయించినాము. ఇంకా నేషనల్ డివార్మింగ్ డే గురించి డిస్కస్ చేసినాము. 11th ఆగస్ట్కి ఉంది, 18th ఆగస్ట్కి మాపప్ డే ఉంది. నులి పురుగుల నిర్మూలన దినోత్సవం జరుపుతున్నాము 11th ఆగస్ట్కి. దాని గురించి ట్రైనింగ్ ఇచ్చినాము ఆశాలకి.